ఈరోజు ఉదయం అనగా మంగళవారం రోజున పదమూడు ఎనిమిది ఇరవై ఇరవై నాలుగు తేదీన కూడా బ్యాంక్ లింకేజ్ పనుల మీద ఆఫీస్కు రావడమైనది. కానీ ఇక్కడ ఏపీఎం లేడు, నన్ను రమ్మని చెప్పిన తర్వాత సిసి అయ్యన్న వారు లేరు. ఎన్ని రోజులని పొదుపు మహిళలేమో మా మీద చాలా బాధపడుతున్నారు. ఓ పక్కనేమో బ్యాంకులలో వీళ్ళు శ్రీనిధి డబ్బులు కట్టలేదు, ఉద్యోగాల నుంచి తొలగించాము అని చెప్పి ఈ విధంగా ప్రచారం చేస్తూ ఉన్నాడు ఏపీఎం శివచెన్నారాయుడు సార్ వారు. కానీ మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి? పద్దెనిమిది నెలల నుంచి జీతాలు లేవు, ఏమీ లేవు. ఇంకా మేము ఎన్ని బాధలు పడాలి? ఇప్పటికీ నేను డెబ్బై ఏడు మంది పేరు మీద శ్రీనిధి రుణాలు గ్రామ సంఘానికి తీసుకొని నలభై నాలుగు లక్షల పైన చెల్లించాను. వడ్డీతో సహా ఇంకా ఉన్నాయి. నాకు పూర్తి డేటా ఇవ్వండి, నేను మిగిలిన చెల్లిస్తాను. అవసరమైతే నా దగ్గర ఉన్న నా సొంత వాహనాలైనటువంటి కార్లను కూడా అప్పచెప్తాను, మీకు డబ్బులు కట్టి మళ్ళీ నేను తిరిగి తీసుకుంటానని కూడా తెలియపరిచాను. కానీ ఇంతవరకు నాకు ఎలాంటి లేకుండా బ్యాంకులలో ఇక్కడ నాకు లెటర్ కూడా ఇచ్చారు. పోయిన సంవత్సరము ఎనిమిదో నెలలో నన్ను మళ్ళీ ఉద్యోగంలోకి తీసుకున్నట్టు. కానీ మళ్ళీ బ్యాంకులలో ఎల్డిఎంలకు వాళ్ళకి ఇస్తారు. మేము ఎల్డిఎంల కింద డ్యూటీలు చేస్తున్నామా, లేకుంటే సెర్పులో పని చేస్తున్నామా, పొదుపు మహిళలు చేస్తున్నామా? ఎల్డిఎం వారు అనుకుంటున్నారు. ఎల్డిఎం గారు మీ బ్యాంకులలో మేము ఎల్డిఎం సార్ మీ బ్యాంకులలో పొదుపు మహిళలకు అకౌంట్లు తెరిపించి పొదుపు సంఘాలకు రుణాలు ఇప్పించి కట్టకోకుంటే తిరిగి వాళ్ళను కట్టించే బాధ్యత కూడా మేమే తీసుకుంటున్నాము. మేము వివోఎలం అనే వాళ్ళం లేకోకుంటే మీ బ్యాంకులలో ఎలాంటి రుణాలు కూడా బయటికి వెళ్ళవు. అయినా కూడా ఎన్పిఏలు లేకోకుండా ఉన్న వాటిని మళ్ళీ సరిచేస్తూ కట్టిస్తూ మీ బ్యాంకులలో మీరు నిర్ణయించుకున్న ఇన్సూరెన్స్లను ప్రతీది కూడా మేము మీకు ఇబ్బంది కలగకుండా అన్ని రకాల పనులు చేస్తూ ఉన్నాము. అయినా కూడా మీరు మీ కింద మేము పనిచేస్తున్నట్టు, మీ గు మీ కింద గుమ్మస్థాలమైనట్టు, మేము మీ సంస్థలో ఏదో ఉన్నట్టు మీకు జీతాలు వచ్చేదానికోసము మీ బ్యాంకుల అభివృద్ధి కోసం పనులు చేస్తుంటే మమ్మల్ని మీరు ఇష్టం వచ్చినట్టు మెసేజ్లు పెట్టడము, మీ బ్యాంకులలో చేయడము. ఒకవేళ వివోఏలు లేరు ఉన్నారు అనేది అది సెర్పుకు, మండల సమైక్యకు, గ్రామ సంఘానికి సంబంధము. మీకు తెలుసునో తెలియదో ఒక విషయం తెలుసుకోండి.
గ్రామ సంఘాలను, చిన్న సంఘాలను ఏర్పాటు చేసేది వివోఏలే, సీసీలు, ఏపీఎంలు ఇంకొకరు కాదు. ఈ సంఘాలను ఏర్పాటు చేసి చిన్న సంఘాలను, చిన్న సంఘాల నుంచి గ్రామ సంఘాలను ఏర్పాటు చేసి ఇవన్నీ బ్యాంకుల అకౌంట్లు తెరిపించి రుణాలు ఇస్తేనే పై అధికారులను ఒక సంస్థను ఏర్పాటు చేసినది. మీకు అది తెలుసునో తెలియదో ముందు అది తెలుసుకోండి. నేను ఏదో మీకు ఇంకోటి ఇంకోటి చెప్పలేదు, మీ గురించి కూడా ఇంకా చాలా చెప్తాను. మేము యూనియన్ బ్యాంకులో నెలకు వచ్చేసరికల్లా మినిమము నేను ఒక వివోఏని అరవై లక్షల వరకు వ్యాపారాలు చేశాను. గతంలో పనిచేసినటువంటి మేనేజర్లను తెలుసుకోండి మీరు. మీరు అది లేకోకుండా ఏదేదో మాట్లాడి ఏదేదో చెప్తూ ఉంటే ఎలాగవుతుంది? అది ముందు తెలుసుకొని మేము మీ స్థాయి ఉద్యోగస్తులమా కాదా, లేదంటే మీ బ్యాంకులలో ఉద్యోగస్తులమా, సెరుపులోనా, పొదుపు సంఘాలలోనా అనేది తెలుసుకోండి. ఊరికే మీ ఇష్టం వచ్చినట్టు పెడితే ఎవరు కూడా ఉండరు. మీరు అనుకున్నట్టు కాదు. పాలన మారింది, ప్రభుత్వం మారింది. సైకో ప్రభుత్వం కాదు ఇప్పుడు. సైకో ప్రభుత్వంలో గతంలో చేసిన అధికారుల మాదిరి మీరు ఈ విధంగా ఇష్టం వచ్చినట్టు చేయాలనుకుంటే అది పద్ధతి కాదు. తెలుసుకోండి. ఏదన్నా ఉంటే మీరు ఏ రిటర్న్గా ఏదైనా ఇవ్వాలని కూడా ఇవ్వండి. ముందు తెలుసుకోండి సంఘాలంటే ఎట్లా, సంఘాలలో ఎవరు పని చేస్తారు, ఏ విధంగా ఉంటుంది అనేది. సంఘాలలో, పొదుపు సంఘాలలో, గ్రామ సంఘాల నుంచి మాకు జీతాలు ఇచ్చేది. మరి పద్దెనిమిది నెలల నుంచి జీతాలు లేవు. మీ బ్యాంకుకి లక్షల లక్షల వ్యాపారాలు చేసి పెడుతున్నాము, రికవరీలు కట్టిస్తున్నాం. ఎవరు మీరు ఇస్తున్నారా జీతాలు మాకు? లేదు. ఏపీఎం శివచంద్రరాయుడు సార్ ఇస్తున్నారా చెప్పండి? ప్రాజెక్టు నుంచి రాలేదు. మరి నేను గ్రామ సంఘానికి తీసుకున్న నా ముప్పై ఎనిమిది లక్షల యాభై వేలకు గాను నలభై నాలుగు లక్షలు కట్టాను. అది తెలుసునా మీకు? తెలుసుకోండి ఒకసారి. మళ్ళీ రిటర్న్గా కూడా మీకు జవాబు చెప్పగలుగుతాను ఎవరు లేనప్పుడు.